శివ గజానన గౌరీ నందన గజానన.
శివ గజానన శివ గజానన గౌరీ.
విఘ్న వినాశక గజానన పాహి మా ప్రభో.
అందరూ ఒకసారి అక్కడ అట్లగండి. Bike sound system.
ఇక్కడ దుర్గా చక్కని తల్లి, చక్కని తల్లి, కాపాడమ్మా, దీనులమమ్మ, నీవే దిక్కు, అదిగో దుర్గా,
చక్కని తల్లి, చల్లని తల్లి, కరుణించమ్మా, దీవించమ్మా, నీవే రక్ష, ఇదిగో దుర్గా.
ఎంతో అద్భుతంగా, అమోఘంగా, గొప్పగా దసరా ఉత్సవాన్ని మనం మొదలు పెట్టుకోవడం జరిగిందండి. ఈ దసరా ఉత్సవాల్లో భాగంగా ఈరోజు అమ్మవారు దుర్గాదేవి కూడా జరిగింది. ఈరోజు దాదాపు 6000 మంది మొత్తాన్ని మనకి ఇచ్చినటువంటి విజయ అనేక మంది దాతల సహాయ సహకారాలతో మనం ఈ కార్యక్రమాల్ని ఎంతో దిగ్విజయంగా ముందుకు తీసుకెళ్తున్నాం. ఈ కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించినటువంటి దాతలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ వారి కుటుంబ సభ్యుల్ని సర్వవేళ అమ్మవారు కరుణించి కాపాడాలని, రక్షించాలని కోరి ప్రార్థిస్తున్నాం. మరి కాసేపట్లో హారతులు. జై భవాని. భవానీ వచ్చారా? భవానీ రెడీయా? ఒకసారి దయచేసి ఇక్కడ వాలంటీర్స్ అంతా కూర్చోవాలి, వాలంటీర్స్ అంతా కూర్చోవాలి దయచేసి. ఈరోజు ఈ కార్యక్రమాన్ని మనం ఇంత ఘనంగా హిందూ దేశంగా చెప్పుకోవడానికి మిగిలిన ఏకైక దేశం నా భారతదేశం. హిందూగా పుట్టినందుకు మనం గర్వించాలి. ఎందుకంటే మన మతంలో ఉన్నటువంటి ధర్మం, మన మతాన్ని మనం గౌరవించుకుంటూ ఇతర మతాలను మనం ప్రేమిస్తున్నాం. ఇటువంటి ధర్మం, ఇంత గొప్ప ధర్మం మరి ఏ మతంలో కూడా లేదు. అదే సనాతన ధర్మం. కాబట్టి హిందువుల ఉనికి, ఐక్యత కాపాడబడాలంటే మనమంతా సంఘటితం కావాలి. ఇటువంటి హైందవ కార్యక్రమాలు ఎక్కడ జరుగుతున్నా, ఎవరు చేస్తున్నా, ఎవరు చేశారనేది కాదు, హైందవ ధర్మానికి ఎంత మేలు జరుగుతుంది, హైందవ సోదరులు ఒక గైడ్లైన్స్ ఇచ్చి, అంటే ఈ రాష్ట్రంలోనే, విజయవాడలోనే కాదు, ఈ రాష్ట్రంలో ఎక్కడైనా ఆధ్యాత్మిక కార్యక్రమం అంటే మొదటగా ఇక్కడ పేరు మాన్యశ్రీ గోకరాజు గంగరాజు గారు. ఆయన మనందరికీ సుపరిచితులే. ఆయనే మా మొదట ఈ కార్యక్రమాన్ని ఆరంభించడానికి, అంటే మొదట అందరికీ తెలిసిందే కదా, నడక నేర్చుకున్నప్పుడు ఎవరైనా ఏం కావాలంటే ఒక పెద్ద మనసు కలిగిన వ్యక్తి. ఇవాళ సమాజంలో పెద్ద మనుషులు చాలా మంది ఉన్నారు, పెద్ద మనసులు కొన్నే ఉన్నాయి. అలా నిలబడటానికి మాకు చెయ్యి ఇచ్చి మమ్మల్ని నుంచోబెట్టారు. మొదటి సంవత్సరం అయ్యాక ఆయనే ఇక్కడ పనిచేసినట్టు వాలంటీర్స్కి, కమిటీ మెంబర్స్కి ఆయన పర్సనల్గా పార్టీ అరేంజ్ చేసి, అంటే కమిటీ డబ్బులతో సంబంధం లేకుండా ఆయన అందరికీ విందు ఏర్పరిచి మా అందరినీ వెన్నుతట్టి ప్రోత్సహించారు. రెండో సంవత్సరం వచ్చేసరికి మీరు నిలబడ్డారు, మీరు చేయగలుగుతారని నమ్మకం నాకు. ఇలాంటి అనేక కార్యక్రమాల చొరవతో సింగిల్ విండో సిస్టంలో గణపతి పందిర్లన్నింటికి కూడా పర్మిషన్స్. RSS విశ్వ హిందూ పరిషత్ పెద్దల సహకారంతో ఢిల్లీ నుంచి కూడా మాకు ఆ సహకారం అందబట్టే మేము ఇక్కడ ఈ కార్యక్రమాన్ని చేయగలిగాం. అందుకని మరొకసారి వారికి ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ మాన్యశ్రీ శ్రీ గోకరాజు గంగరాజు గారిని 2 నిమిషాలు సభను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
చాలా చాలా సంతోషం. మరి మనం కొండ మీద అమ్మవారిని దర్శించుకుంటే ఏ అనుభూతి పొందుతున్నామో భక్తులంతా దానికి ఏమాత్రం తీసిపోకుండా ఏ విధంగా అయితే అమ్మవారికి ఇక్కడ సేవలు అందిస్తున్నారో అదే పద్ధతిలో మరి ఈ కార్యక్రమం జరుగుతుందంటే ఇది మామూలు విషయం కాదు. ఇదంతా కూడా మీరు భక్తులు చూపించే భక్తిని బట్టి అమ్మవారు మనందరికీ మరి ఈ వ్యవహారం అంతా నడిపించే వారికి అమ్మవారు ఆశీస్సులు పూర్తిగా ఉన్నాయి. వారు మరి ఇటువంటి కార్యక్రమం చేస్తున్నారంటే చాలా చాలా సంతోషం. ఎంచేతంటే మనం చూస్తున్నాం, మరి నాకు కూడా అమ్మవారిని దర్శించుకునే అవకాశం దొరకలేదంటే అక్కడికి కొండెక్కి వెళ్ళాలంటే మరి సాధారణ మానవులు అక్కడికి వెళ్ళాలంటే ఎంత ఇబ్బంది అవుతుంది. అటువంటి మరి ఇక్కడ అమ్మవారిని దర్శనం చేసుకునే అవకాశం దొరికిందంటే చాలా చాలా అదృష్టంగా భావిస్తున్నాను. చాలా సంతోషం. అమ్మవారి ఆశీస్సులు పూర్తిగా నిండుగా అందరికీ భక్తులందరికీ ఉంటుంది. అంతేకాకుండా మరి సుమారు 4-5 వేల మంది మరి దర్శనం చేసుకుంటున్నారంటే ఇది ఈ ప్రాంతమే ఒక పుణ్య క్షేత్రంలాగా తయారయ్యే విధంగా మరి నిర్వాహకులు మరి అది చేస్తున్నారంటే మరి చాలా చాలా సంతోషం. మరి వారందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు పూర్తిగా ఉంటాయని దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అమ్మవారికి సేవ చేసినప్పుడు అమ్మవారు మరి 10 రెట్లు వారికి ఇస్తూ వారికి ధైర్యం చేకూరుతూ సంవత్సరం సంవత్సరానికి నా పోయిన సంవత్సరం కన్నా మించి ఈ సంవత్సరం రాబోయే సంవత్సరం ఇంకా ఘనంగా జరిగే విధంగా అమ్మవారు ఆశించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన నిర్వాహకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకున్నాను. జై దుర్గామాత.
నిన్న అద్భుతం ఏంటంటే 10,000 మంది అన్నప్రసాదం తీసుకున్నారండి మూల నక్షత్రాన్ని పురస్కరించుకుని. అది ఒక రికార్డ్ అయితే నిన్న సుమారు 25,000 మంది భక్తులు ఇక్కడ దర్శనం చేసుకున్నారు. నిన్న మనం చూసి 1,10 నుంచి 1,20,00,000 ఈవెంట్ అయితే విజయదశమి రోజున ప్రతి బిల్లుతో సహా ఇక్కడ మీరు ఎవరైనా మమ్మల్ని ప్రశ్నించవచ్చు. విషయం ఒకటి. రెండు, ఈ కార్యక్రమం మొదలు పెట్టేటప్పుడే ఒక ప్రతిజ్ఞ.
ఈ అమ్మవారి ఈవెంట్ నిమిత్తం వచ్చిన ప్రతి రూపాయి అయితే అమ్మవారి అలంకరణకు ఉపయోగపడాలి లేదా భక్తుల సౌకర్యార్థం ఉపయోగపడాలని అమ్మవారి పాదసాక్షిగా ప్రమాణ స్వీకారం తీసుకుని పనిచేస్తున్నటువంటి కమిటీ ఇది. ఈ రాష్ట్రంలోనే దేశంలోనే ఇట్లాంటి ప్రమాణ స్వీకారం. ఎందుకంటే ఇవాళ చిన్న చిన్న పనుల్లో కూడా 10% 20% తిరగడానికో ట్రాన్స్పోర్టేషన్ పార్టీలు అయిపోతూ ఉంటాయి. ఇక్కడ ఇంకా ఏమైనా కుదిరితే పాకెట్లోంచి ఎలా పెడదామా అన్న ఆలోచనతో చేస్తున్నాం. అందుకే ఇటువంటి కార్యక్రమాన్ని సపోర్ట్ చేసినటువంటి దాతలందరికీ మరొకసారి పేరు పేరున మా ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ మరి కాసేపు చైర్మన్ శంకర్ అక్కయ్యనాయుడు గారు మాట్లాడతారు.
భగవత్ బంధువులందరికీ కూడా పేరు పేరున విశ్వమాత ఫౌండేషన్ తరఫున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, అమ్మవారి దివ్యమైన ఆశీస్సులు ప్రతి కుటుంబానికి ఉండాలని లోక కళ్యాణార్థం ఈ కార్యక్రమం ఇక్కడ మూడో సంవత్సరం దిగ్విజయంగా జరుగుతుంది. ఒక చార్టర్డ్ అకౌంటెంట్గా ఉన్న నన్ను తీసుకొచ్చి అమ్మవారు ఈ కమిటీకి చైర్మన్గా, ఒక హైకోర్టు అడ్వకేట్గా ఉన్న కృష్ణప్రసన్న వచ్చి సెక్రటరీగా, ఒక ప్రొఫెసర్ గారు ఈ కమిటీకి ట్రెజరర్గా, మరి వ్యాపారవేత్తలు వీళ్ళందరూ కూడా మా టీంలో 40 మంది అహర్నిశలు పనిచేస్తున్నారు. వారందరినీ ఇప్పుడు పేరు పేరుగా చెప్పే సమయం లేదు, కానీ మనందరం కూడా మా భగవంతుడిని ఆరాధించుకొని ఇంట్లో ఎంత పూజ అయినా చేసుకోవచ్చు, ఎంత ప్రార్థన అయినా చేసుకోవచ్చు. మనం ఆ విధంగా చేసుకొని మన పర్సనల్గా అంతవరకు ఉండొచ్చు. కానీ మా టీం, మా కృష్ణప్రసన్న వచ్చి, అన్న ఇంత గొప్ప కార్యక్రమం మనం చేద్దాం, కొండ మీదకి వెళ్ళి అమ్మవారిని దర్శించుకోలేక చాలా మంది ఇబ్బంది పడుతున్నారు, వయసు రీత్యా లేకపోతే ఫెసిలిటీస్ లేక, కానీ ఇట్లాంటి ఫెసిలిటీ మనం ఇక్కడ కనుక మనం ఇట్లాంటి షెడ్ ఒకటి నిర్మాణం చేసుకొని అమ్మవారి దేవాలయాన్ని ఇక్కడ నిర్మించుకొని ఆ దేవాలయంలో అమ్మవారిని పెట్టుకొని రోజు శాస్త్రోక్తంగా మనం కనుక కార్యక్రమాలు చేస్తే కొన్ని వేల మంది జీవితాలకి మనం ఒక అవకాశం ఇచ్చిన వాళ్ళం అవుతామని చెప్పి నాతో చెప్పిన వెంటనే పెద్దలు పూజ్యులు మా గంగరాజు గారు ఆయన కూడా దీనికి ఇన్స్పైర్ అయ్యి చేయండి నేనున్నాను అని చెప్పి మా కమిటీకి వారు చైర్మన్గా ఉండి మమ్మల్ని అందరినీ తోడుండి ఎట్లా నడవాలి, ధర్మబద్ధంగా ఎట్లా ఈ కార్యక్రమాలు చేయాలని ఒక స్ఫూర్తిని మాలో నింపి ఈ విధంగా ప్రయాణం చేపిస్తా ఉన్నారు మా కమిటీని. వారి స్ఫూర్తితోటి మరి తర్వాత 2 సంవత్సరాలు మీరు చూస్తున్నారు కార్యక్రమాలు ఎంత అద్భుతంగా జరుగుతున్నాయో. ఈ టీం అందరికీ ఒకటే కోరిక, లోక కళ్యాణార్థం జరుగుతున్నటువంటి క్రతువు ప్రతి పౌరుడికి ప్రతి భక్తుడికి అమ్మవారి ఆశీస్సులు దివ్యంగా నిండుగా మెండుగా ఉండాలని, ప్రతి కుటుంబం సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో, భోగ భాగ్యాలతో తులతూగాలని మనసారా ఆకాంక్షించి సమాజ హితం కోసం మేము ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నామని చెప్పి తెలియజేస్తూ, ఇంత గొప్ప కార్యక్రమాన్ని మీ అందరూ అమ్మ ఆశీస్సులు నిండుగా మెండుగా ఉన్నాయి కాబట్టే మేమంతా ఈ కమిటీలోకి రాగలిగాం. మీ అందరి సహకారం ఉండబట్టే ఇంత అద్భుతంగా ఈ కార్యక్రమాలు ముందుకెళ్తా ఉన్నాయి. ప్రతి సంవత్సరం మీరు ఏదన్నా సలహా సూచన ఉన్నా నిర్భయంగా ఖచ్చితంగా వచ్చి మాకు చెప్పొచ్చు. ఇంకా బ్రహ్మాండంగా చేసే దిశగా ఈ కమిటీ ప్రయాణం చేస్తుందని మా టీం అందరి తరఫున ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం ఇదే విధంగా దేదీప్యమానంగా వెలుగొందే విధంగా అమ్మ ఆశీస్సులు నిండుగా మెండుగా అమ్మ ఇక్కడికి వచ్చి కొండ మీదకి రాలేని నా భక్తులకి నేను వచ్చి మీకు ఇక్కడికి వచ్చి దర్శనమిస్తాను, మీకు ఆశీస్సులు ఇస్తానని చెప్పి ఇక్కడికి వచ్చి ఆవిడ కొలువై ఉన్నటువంటి తీరు చూస్తే ప్రతిరోజు చేసేదే కదా మనం ఎందుకు డబ్బులు రావు, ఎందుకు చేయకూడదు, మనం మంచి చేయాలనే సంకల్పంతో ప్రయాణం చేస్తున్నాం కాబట్టి అమ్మ తోడు మనకు ఉన్నది కాబట్టి ఏ భయం లేదని చెప్పి మనం ముందుకెళ్తా ఉన్నాం. ఆ విధంగా ఈ పరంపర కొనసాగుతూ ఉంది. ఇంత చక్కటి అవకాశాన్ని ఇచ్చిన మా సిద్ధార్థ అకాడమీకి మా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరీ ముఖ్యంగా అయితే మాకు మీరందరూ ఇస్తున్నారు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోమని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, అమ్మ ఆశీస్సులు ఖచ్చితంగా మనందరికీ ఉన్నాయని చెప్పడంలో ఏ విధమైన సందేహం లేదు అని చెప్పి వేడుకుంటూ.
సారెకొను మీ పాద పూజల బారభాతిలో నాచు సతులకు మనోరథములు తీర్చి సకృపనవర సమ్ములు కూర్చు తల్లి శ్రీరాజరాజేశ్వరి గైకొను జయ. సాధిని దుర్గ నాశిని దుర్గతోద్ధారిణి దుర్గ నిహంత్రి దుర్గమాపహ దుర్గమజ్ఞానద దుర్గ దైత్యలోక దవానల దుర్గమా దుర్గమాలోకా దుర్గమాత్మస్వరూపిణి మాతా కీ.